నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. నాకెందుకో కానీ నువ్వు గాంధీ వారసురాలివా భగత్ సింగ్ వారసురాలివా అంటే నేను భగత్ సింగ్ వారసురాలిని అని చెప్పుకోవడానికి గర్వపడతాను. నాకు భగత్ సింగ్ ఆదర్శం. ఇలాంటి భగత్ సింగ్ని పాకిస్తాన్ నోటికొచ్చినట్టు వాగుతోంది. నాకైతే మస్తు కోపం వచ్చింది. అలా మూర్ఖత్వం ఎలా ఉంటుంది అని తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నా. అవును, మీలో గాంధీ వారసులు ఎంతమంది, భగత్ సింగ్ వారసులు ఎంతమంది? ఎవరిని ఆదర్శంగా తీసుకుంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. రైట్, అసలు ఆర్టికల్లోకి వెళ్దాం. భగత్ సింగ్ ఉగ్రవాదట, నోటికి వచ్చినట్లు వాగేస్తోంది పాకిస్తాన్. ఉక్కుగుండే పరమ దేశభక్తుడు, స్వతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ని దాయాది పాకిస్తాన్ తీవ్రంగా అవమానపరిచింది. తన దురహంకారాన్ని ప్రదర్శిస్తూ అనరాని మాటలను కూడా అనేసింది. ఆయన నేరస్తుడని, విప్లవకారుడు కాదని ఆయన నేరస్తుడు అంటూ పేర్కొంది. ఇదంతా ఆయన పేరుతో అక్కడ ఓ చౌక్ పెట్టాలన్న ప్రతిపాదనతో వచ్చింది. భగత్ సింగ్ పేరుతోటి ఒక చౌక్ పెట్టమంటే చాతగాక ఆయన మీద ఇన్ని నిందలేస్తుంది. వీళ్ళు మాత్రం పారిపోయి ఈ దేశంలోకి వస్తే రండమ్మా రండి, భారతదేశంలో ఉన్న ఉచితాలన్నీ మీకు అందించి నెత్తిన పెట్టుకుంటాం అనాలి, వీళ్ళతో స్నేహం చేస్తాం అనాలి, వీళ్ళతో పొత్తులు పెట్టుకుంటాం అనాలి, వీళ్ళ కోసం ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తాం అనాలి, పాకిస్తాన్తో చర్చలు జరుపుతాం అనాలి. మన సెక్యులర్ నాయకులకు ఇజ్జత్ లేదని చెప్పాలి. లాహోర్లోని షాద్మాన్ చౌక్కి భగత్ సింగ్ పేరు పెట్టాలని స్థానిక ప్రభుత్వం అప్పట్లో ప్రతిపాదించింది. అలాగే విగ్రహం కూడా ప్రతిష్ఠించాలని సంకల్పించింది. అయితే ఓ రిటైర్డ్ మిలిటరీ అధికారి తారిక్ మజీద్ ప్రతిఘటించడంతో తాజాగా ఈ నిర్ణయాన్ని పాక్ రద్దు చేసుకుంది. భగత్ సింగ్ విగ్రహాన్ని పెట్టుకుంటే పాక్ ముద్ద దిగుద్దా? ఆయన విగ్రహం చూసిన ప్రతి క్షణం గుండెల్లో గుబులు. భారతదేశం మీద ఏమైనా దాడి చేయాలంటే ఆయన విగ్రహం చూడంగానే చెమటలు పట్టిపో. అందుకే భయపడి పాపం రద్దు చేసుకుందట. అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ ఈ నిర్ణయాన్ని లాహోర్ కోర్టుకి తెలియజేశారు. ఈ మేరకు లిఖితపూర్వకంగా తెలియజేస్తూ అందులో భారత స్వతంత్రం కోసం పోరాడిన భగత్ సింగ్ పై తీవ్ర ఆరోపణలు చేశారు. భగత్ సింగ్ విప్లవకారుడు కాదని, ఆయన ఓ నేరస్తుడంటూ తారిక్ మజీద్ దురహంకారపూరిత వ్యాఖ్యలు చేస్తూ తీవ్రంగా అవమానించాడు. అవును, దేశభక్తికి, మతతత్వానికి, మత ఛాందస్సవాదానికి తేడా తెలియని వీళ్ళ నుంచి ఇంతకంటే ఎక్స్పెక్ట్ చేయలేం. నేటి పరిభాషలో చెప్పాలంటే ఆయనతో ఉగ్రవాది అని, అతను బ్రిటిష్ పోలీస్ అధికారిని చంపాడని చెప్పుకొచ్చాడు. దొంగే దొంగ దొంగ అని అరుస్తే ఎట్లుంటుందో వీళ్ళు భగత్ సింగ్ని దేశద్రోహి, ఉగ్రవాది అని చెప్పడం అట్లుంది. ఏం సార్, పచ్చ కామర్లోడికి లోకమంతా పచ్చగా కనబడుతున్నట్టు పాకిస్తాన్లో తిననీకి తిండి లేకపోయినా ఉగ్రవాదాన్ని పెంచి ప్రేరేపిస్తున్న మీకు భగత్ సింగ్ ఉగ్రవాదిగా కనిపిస్తాండా? అంతేలే, మీలాంటి ఆలోచన తక్కువ వ్యక్తులను ఇంతకంటే ఏమంటాం? ఈ నేరం చేయడం వల్లే ఇద్దరు సహచరులతో సహా భగత్ సింగ్ని కూడా ఉరి తీశారని చెప్పుకొచ్చారు. నిజంగే అదైతే చాలా బాధాకరం. ఇంకొన్ని రోజులు భగత్ సింగ్ బతికుంటే చుక్కలు చూపించేటోడబ్బా.
కానీ ప్రాణం పోతుందని తెలిసిన, ఆయన ప్రాణం తీస్తారని తెలిసిన ఒక్కడినైనా సరే ఈ దేశానికి ద్రోహం చేయాలని చూసిన చంపిపోతాం అనుకున్నాడు చూడు, అలాంటి వాళ్ళు ఈరోజు ఆదర్శం కావాలి భారతదేశంలో చాలామందికి. ఒక భగత్ సింగ్, ఒక అల్లూరి సీతారామరాజు, ఒక శివాజీ మహారాజ్, ఒక రాణి రుద్రమాదేవి, వీళ్ళందరూ ఈరోజు ఆదర్శంగా రావాలి. మన ప్రాణం పోయినా పర్లేదు ఈ దేశం కోసం, కానీ శత్రువుల్లో కనీసం ఒక్కరి ప్రాణమైనా తీయాలి. లేకపోతే మన పోయిన ప్రాణానికి విలువే ఉంది. శత్రువుల చేతుల్లో తీసుకోవడానికా ఈ భరత భూమిలో మనం పుట్టింది? ఆ పనిచేసిన భగత్ సింగ్ ఉగ్రవాద? భగత్ సింగ్ పేరు పెడితే ప్రాబ్లం అయిపోతుందా? చౌక్ ఏర్పాటు చేయొద్దా? విగ్రహం పెట్టొద్దా? ఇలాంటి సలహా ఇస్తున్నారా? వీళ్ళని ఏమనాలి? అంతేకాకుండా ముస్లింలను తీవ్రంగా వ్యతిరేకించే మత పెద్దల మాటలకు భగత్ సింగ్ తీవ్రంగా ప్రభావితుడయ్యాడని ఆమె నివేదికలో తారిక్ మజీద్ పేర్కొన్నారు. వారెవ్వా, శబాష్! మా మతం కాని వాళ్ళంతా కాపిర్లు, వాళ్ళనైతే మా మతంలోకి మారుస్తాం, లేదు అంటే వాళ్ళని ఏమైనా చేస్తాం అని మతతత్వంతో ఆలోచించే వాళ్ళు మతానికి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి ఈయన మంచోడు కాదు అని చెప్తున్నారంటే దయ్యాలు వేదం వల్లిస్తున్నట్టుంది. భగత్ సింగ్ ఫౌండేషన్ ఇస్లామిక్ భావజాలానికి, పాకిస్తానీ సంస్కృతికి వ్యతిరేకంగా వ్యవహరిస్తోందని, దానిని నిషేధించాలని కూడా సిఫార్సు చేశారు. పాక్లో ఓ నాస్తికుడి పేరుతో చౌక్ ఏర్పడటం, నాస్తికుడి విగ్రహం పెట్టడం ఆమోదయోగ్యం కాదని, ఓ వ్యక్తి విగ్రహం పెట్టడం కూడా ఇస్లాంలో నిషేధమన్నారు. తమను తాము ముస్లింలమని ప్రకటించుకున్న ఫౌండేషన్కి ఈ విషయమే తెలీదా అంటూ ప్రశ్నించారు. ఇక భారత స్వతంత్ర సంగ్రామంలో యువకుడు భగత్ సింగ్ది కూడా కీలక పాత్రే. బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాటం చేస్తానని చిన్నతనం నుంచే చెప్పేవాడు. చిన్నతనం నుంచే దేశభక్తి జాస్తి. అందుచేత తల్లి అతనితో పెళ్లి ప్రస్తావించినప్పటికీ తాత నన్ను దేశానికి వదిలేశాడు అని వివాహం చేసుకోకుండా ఢిల్లీ వెళ్ళిపోయి ఓ పత్రికలో చేరి స్వతంత్రోచ్ఛతో రచనలు చేయసాగాడు. నాయనమ్మ నీ పెళ్లి చూడాలంటోంది, పెళ్లి నిశ్చయించాం రమ్మంటే భగత్ సింగ్ మీ ఉత్తరం చదివి నేను ఆందోళన చెందాను. మీ వంటి దేశభక్తుడు, వీరుడు ఇటువంటి చిన్న విషయాలు పట్టించుకుంటే ఇక సామాన్యుడి మాటేమిటి? నా గురించి నాయనమ్మ గురించి ఆలోచించకుండా కోట్లాది దేశ ప్రజల గురించి ఆలోచించలేమంటూ ఎదురు ప్రశ్న వేశాడు. భగత్ సింగ్ ఒక వ్యక్తి కాదు, మహా విప్లవ శక్తి. అలాంటి మహా విప్లవ శక్తి గురించి విగ్రహం పెట్టుకోవాలంటే ఆ గడ్డ పుణ్య గడ్డ అయి ఉండాల. పాకిస్తాన్లో మొత్తం రాక్షసులే ఉన్నప్పుడు అలాంటి మహా వ్యక్తి విగ్రహం పెట్టుకోవాలంటే రాక్షస మూక వణికిపోదు. అని నేను గర్వంగా చెప్తున్నాను, నేను భగత్ సింగ్ వారసురాలని. మీరు ఎంతమంది చెప్పుకుంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోస్ చూస్తున్నారు, మళ్ళీ చెప్తున్నాను, వీలైనంత సబ్స్క్రైబ్ చేయండి. నిజాన్ని నిర్భయంగా చెప్పే వాళ్ళ వెనుక ఎవ్వరూ ఉండరు, నమ్మే మీలాంటి ప్రేక్షకులు తప్ప.
అలాగే నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి జెండర్ విషయాన్ని కూడా మర్చిపోయి ఏం జరుగుతుంది రేపు అనేది ఆలోచించకుండా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నాను. మీరు మాత్రమే నన్ను, నా ఛానల్ని కాదు కాదు మన ఛానల్ని నిలబెట్టగలుగుతారు. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయండి. ఆర్థిక భారం ఛానల్ని చాలా కుదిపేస్తోంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఒక ఆఫీస్ స్పేస్ కూడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ సహాయం చేయండి అని ప్రతి వీడియోలో అడుక్కుంటూ మరీ నేను ఛానల్ని నడిపిస్తున్నాను. అది ఎందుకు మీరు ఎక్కడైనా చేసుకుంటే రావా అంటే నా మీద నాకున్న నమ్మకంతో పాటు దేశాన్ని, సనాతన ధర్మాన్ని ప్రేమించి అభిమానించే ప్రజలు ఇంకా ఉన్నారు అనే నా నమ్మకం, ఆ నమ్మకమే నన్ను అడుగులు ముందుకే ఇస్తుంది. కాబట్టి ఆర్థికంగా కూడా మీకు తోచిన సహాయాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. చాలామంది వ్యాపారవేత్తలు ఉండే ఉంటారు. చాలా చాలా పెద్ద పెద్ద ఛానల్స్కి చాలా పెద్ద పెద్ద ఎత్తున యాడ్స్ మార్కెటింగ్ చేస్తూ ఉండుంటారు. బట్ అంత పెద్ద ఛానల్ కాదు, మనది చాలా బుడ్డి ఛానల్. చిన్న యాడ్ ఇవ్వడం ద్వారా ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టొచ్చు. మేము కూడా మీరు చేస్తున్న సహాయాన్ని మర్చిపోకుండా మీ వ్యాపార అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. అలా చేసినా సరే ఛానల్ని నిలబెట్టడానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.